Hi guys, welcome to my channel. It's me Haritha. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు అరుణాచలం వెళ్ళామన్నమాట. అంటే అటు నుంచి అటు నెక్స్ట్ లాస్ట్ ఫైనల్ అరుణాచలం వెళ్ళింది ఆ రోజు. వచ్చే రోజు అస్సలు ప్లానింగ్ లేదనమాట, అనుకోకుండా వెళ్ళాము. ఏదైనా అంటారు కదా, మనం అనుకుంటే వెళ్ళము, దేవుడు పిలిస్తే వెళ్తాడు అన్నదానికి ఇదే నిదర్శనం అనమాట. ఎందుకు అంటే మాకు అసలు ప్లానింగ్ లేదు, అనుకోకుండా ఉన్నట్టుండి సడన్ ప్లానింగ్తో వెళ్ళిపోయామన్నమాట. ఎందుకో శివయ్య పిలిచాడు అనిపించింది నాకైతే మాత్రం. ఎందుకు అంటే అసలు ప్లానింగ్ లేకుండా వెళ్తా వెళ్తా ఉన్న దారిలో నుంచి అటు నుంచి అటు వెళ్ళిపోయామన్నమాట. ఏదైనా శివయ్య అనుగ్రహం అంతే కదా. సో ఫైనల్గా అయితే అరుణాచలం చూసేసాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నా గిరి ప్రదక్షిణ చేయాలి చేయాలి అని, ఫైనల్గా అయితే నెరవేరిందనమాట. సో అదనమాట, చూద్దాం.
అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు. అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది, పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు. అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప, అరుణాచలం వెళ్ళినటువంటి వాడికి అరుణాచలం వెళ్ళి
సో ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ చూడండి, సగం దూరం కూడా అవ్వలేదు, అప్పుడే సాక్సులు మొత్తం చిరిగిపోయింది, ఎండలో మాడిపోయామన్నమాట. ఎందుకు మెయిన్ రీజన్ ఏంటి అంటే మట్టు మధ్యాహ్నం అనమాట. మేము చేసేలోపు కరెక్ట్గా టెన్ థర్టీకి అలాగా స్టార్ట్ అయింది. ఈవినింగ్ అయితే అంత ఉండేది కాదు. అందరము గిరి ప్రదక్షిణ చేసే వెళ్ళామన్నమాట. పిల్లలందరూ కదా, ఎవరికి వాళ్ళు, అబ్బాయిలు కొంతమంది ముందు వెళ్ళిపోతున్నారు అనమాట. అలా ఎండలో మాడిపోయాం. అక్కడే శివయ్య కనిపి శివయ్య కనిపిస్తున్నాడు ఇప్పుడే. ఇది కొంచెము బెటర్ అనిపించింది నాకు. ఎందుకంటే అందరూ కాళ్ళు నొప్పులతో, అంటే ఒకరికొకరు నొక్కే అంత టైము ఛాన్స్ ఎవరికి ఉండదు కాబట్టి, సో ఇది బెస్ట్ ఆప్షన్ అనిపించింది. అక్కడక్కడ దారిలో వెళ్తూ ఉన్నప్పుడు చాలా చోట్ల ఉన్నాయి. పర్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా మేబీ, నాకు సరిగా గుర్తులేదు. కాకపోతే చాలా బెస్ట్ రిలీఫ్ అనిపించింది. కాళ్ళు అప్పటికే మాడిపోయినాయి, అట్లా కొంచెం రిలీఫ్ అనిపించింది ఇది చేపించుకున్నాక. సో ఇంకా ఇక్కడికి అయిపోయింది అనమాట గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది ఈశాన్య లింగం, ఇది ఫైనల్ లాస్ట్ అనమాట. ఇక్కడ ఇంకా లాస్ట్ లింగం దర్శనం చేసుకొని నూట ఒకటి అట్లా వెయ్యిన్ని పదహారులని ఏమో దీపాలు ఉంటాయి కదా, అవి పెట్టుకునే వాళ్ళు, కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు ఇక్కడ కొట్టేసుకొని ఇంకా దర్శనంకి వెళ్ళిపోవడమే. సో ఇక్కడ బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఫోన్ అలా ఉందంట. నాకేమో తెలీదు ఫోన్ ఎలా ఉంటుంది అని, నేను ఎక్స్పెక్ట్ కూడా చెయ్యలేదు. ఎందుకంటే ఇప్పుడు ఏ టెంపుల్స్లో అయినా కూడా బయట తీసేసుకుంటారు కదా, సో అట్లా అనుకున్నాము.
లోపలికి వెళ్తే ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఫోన్లు, పౌచ్లు, హ్యాండ్ బ్యాగ్లు అన్నీ పట్టుకొని వెళ్తున్నారు. ఎవ్వరు కూడా అలౌ లేదు అని చెప్పట్లేదు. ఎక్కడ మెయిన్ సెక్యూరిటీ అక్కడ ఎవరు ఏం లేదు పెద్ద పట్టించుకునే వాళ్ళు. ఎవరి పాటికి వాళ్ళు దర్శనానికి వెళ్ళిపోతున్నారు స్ట్రైట్గా లైన్లోకి. మెయిన్ అక్కడ నచ్చింది ఏమంటే ప్రతి ఒక్కటి లింగ రూపంలోనే పెట్టారనమాట. అంటే అక్కడ శిల లాగా చెక్కినారు కదా, అక్కడ ఉన్న టెంపుల్ లోపల మొత్తము టెంపుల్ లోపల కూడా చాలా ఉంది. నడ నడవలేని వాళ్ళైతే కష్టము, ఎందుకంటే చాలా నడవాలి లోపల కూడా. ప్రతి ఒక్కటి లింగం ఏ షేప్లో ఉంటుందో అదే షేప్లోనే ప్రతి ఒక్కటి పెట్టారనమాట. చాలా బాగుంది. అసలు ఫోన్లు ఎవ్వరు ఫొటోస్ వీడియోస్ తీసుకోవట్లేదు, అది ఎందుకో నాకు అర్థం కాలేదు ఫోన్ ఎలా ఉన్నా కూడా. ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చేసామన్నమాట. ఇది ఏంటంటే మెయిన్ ట్విస్ట్, వెళ్తే మాత్రం అందరూ ఒకే దగ్గర నుంచి వెళ్ళటం బెస్ట్. ఎందుకంటే ఇది ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క వాకిలు ఉన్నాయన్నమాట. మనం ఎటు సైడ్ నుంచి వెళ్ళామో అటు సైడ్ నుంచి వస్తేనే మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అందరూ కరెక్ట్గా క్యాచ్ చేయగలము. అటు ఇటు మిస్ అయిపోతే చాలా కష్టం, ఎందుకంటే పెద్ద టెంపుల్ కాబట్టి చూసుకోండి.
సో ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చేసినాము. ఇక్కడికి అరుణాచలం ఎండ్ అనమాట. నెక్స్ట్ ఇంకా వెళ్ళిపోయాము ఇక్కడ నుంచి. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే please do like, share, subscribe. Bye bye.